ఈ సమయంలో సహోదరి జయకరణి సునీల్ గారు వచ్చి 6వ వాక్యాన్ని చదువుతారు. తర్వాత శ్రీనివాస్ గారు మనకి వాక్యం అందిస్తారు. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనము. జయకరణి సిస్టర్ గారు వాక్యం చదివిన తర్వాత మన శ్రీనివాస్ బ్రదర్ మనకు వాక్యం అందిస్తారు.
ఆరో మాట, యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించును గాక.
ప్రార్థించుదాం. మహోన్నతుడా, మహాగణుడా, జీవం కలిగినటువంటి మా గొప్ప దేవా, నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి ప్రత్యేక సమయానికై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. మీరు పలికినటువంటి నాయన శిలువపై పలికినటువంటి 7 మాటలు నాయన, 6వ మాటలు మేము ధ్యానిస్తుండగా పరిశుద్ధుడా, మీరు మాతో ఉండండి. నాకు మా అందరికి కూడా ఎలాంటి మాటలు అవసరమైన ఆ మాటలు మీరు నింపమని, వినగలిగే చెవులను గ్రహించగలిగే హృదయాన్ని పాటించే మనస్సును మీరు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరిశుద్ధ పరలోక తండ్రి, ఆమేన్. మొట్టమొదటిగా దేవుడి గొప్ప అవకాశాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవాదేవునికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, అదేవిధంగా ఎడ్విన్ పాస్టర్ గారికి, సంఘ పెద్దలకు, కమిటీ మెంబర్స్కు, మీకు అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున శుభములు. చేరువచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి కూడా శుభ శుక్రవారం యొక్క శుభములు తెలియజేసినారు. మీకు కూడా మరొకసారి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ సప్త స్వరాలు యేసుక్రీస్తు పలికినటువంటి ఆ సప్త స్వరాల్లో మరి 6వ మాటను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. సమాప్తమైనది, it is finished. ఇంకొక మాట అయితే మా పని కూడా ఫినిష్డ్ అయిపోతుంది బ్రదర్ <laughs> కదా, ఈ ఇయర్కు అనుకుంటారా? గుడ్, వెరీ గుడ్ కదా. అయితే ఇక్కడ దేవుడు యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యాక్చువల్గా ఈ యొక్క మాటను కేక అనాలి. ఆయన కేక వేశాడు అనాలి. కేక ఎప్పుడు వేస్తారు?
విజయం సాధించినాక కేక వేస్తారు కదా. పూర్తి ఘన విజయం, సంపూర్ణమైనటువంటి విజయం ఈయన సాధించిన తర్వాత ఈయన కేక వేశాడు. అది ఎందుకంటే అందరూ ఆ మాటలు బాగానే ఉన్నాయి. తర్వాత కేక అనేది అది చాలా మంచి వర్డ్. ఎందుకంటే ఒక యుద్ధము జరిగిన తర్వాత, ఆ యుద్ధము అయిపోయిన తర్వాత కేక వేస్తాడు, సమాప్తమైనది అని. ఒక సైడు పరిశుద్ధుడు, పావనుడు, నిష్కలంకుడు అయినటువంటి ఆ పరిశుద్ధునికి, ఇంకొక సైడు దుష్టునికి, వాని అనుచరులకు యుద్ధం జరిగింది. అది మహాసంగ్రామం. మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు ఏమైంది? చీకటి కమ్మింది. చీకటి కమ్మింది. అది అంధకార సమయము అంటారు. దాన్ని ఏమంటారు? అంధకార సమయము అంటారు. కాబట్టి ఈ యొక్క యేసుక్రీస్తు ఏం చేశాడని సమాప్తమైంది. ఎందుకని ఈ మాట యేసుక్రీస్తుల వారు చెప్తూ ఉన్నారంటే, యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి ఏ పని మీద అయితే దేవుడు పంపించాడో ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్తించాడు. సంపూర్ణంగా నెరవేర్తించి తర్వాత నిన్ను మహిమపరిచితిని, నిన్ను మహిమపరిచితిని అంటూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తును అరెస్ట్ చేసినప్పుడు లూకా రాసిన సువార్త 22:53 వచనంలో, నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియ, అంధకార సంబంధమైన అధికారము అనెను. కాబట్టి ఈ అంధకార సంబంధమైనటువంటి ఈ యొక్క చీకటిలో దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? మనం అనుకుంటాము సాధించాను అని మన మనసులో రాకముందో ఏమి సాధించాలో తెలియదు. అది సాధించాలి తెలియక చాలామంది సతమతమవుతూ ఉంటారు. వారి జీవితంలో అయితేనేమి కదా, క్రైస్తవత్వమును ముందుకు తీసుకునే విషయంలో అయితేనేమి వాళ్ళు సతమతమవుతూ ఉంటారు. ఎందుకంటే చాలామంది బ్రతుకుతూ ఉంటాం, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు. మనం చాలా వరకు జంతువులను చూసినట్టయితే ఆ జంతువులను మన ఇంట్లో కూడా కొన్ని పెంచుకుంటూ ఉంటాం కదా, కుక్కలను అట్లా ఇట్లా. ఎందుకు బ్రతుకుతున్నాయో వాటికి తెలియదు. కొన్ని జంతువులను చూస్తే ఎందుకు బ్రతుకుతున్నాయో ఆ జంతువులకు తెలియదు. ఎందుకంటే అవి జంతువులు కాబట్టి. కొందరు అంటారు, కొందరిని కారణ జన్ములండి వాళ్ళు అంటారు.
కొందరిని అంటారు కారణజన్ములండి అంటారు. అందరం కూడా కారణజన్ములమే. ఏదో ఒక కారణంతో నీ లోకానికి వచ్చినటువంటి వాళ్ళమే. ఏదో ఒక కారణంతో నీ లోకానికి వచ్చినటువంటి వాళ్ళమే. ఈ మైకు ఒక కారణంతో చేయబడింది కదా, ఈ ఫ్యాన్ ఒక కారణంతో చేయబడింది, ఈ లైట్ ఒక కారణంతో చేయబడింది కదా, ఆ స్పీకర్ ఒక కారణంతో చేయబడింది. వీటికన్నిటికీ కారణాలు ఉన్నాయి. మానవుడు తయారు చేశాడు కాబట్టి ఏ పర్పస్ను తయారు చేశాడో ఆ పర్పస్ గురించి అది వాడబడుతూ ఉంది, కారణం ఉంది. అయితే మానవుడు ఎవరి సృష్టి? దైవ సృష్టి. Praise the Lord, hallelujah. మానవుడు దైవ సృష్టి కాబట్టి ఆయన ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. యేసుక్రీస్తు ఒక లక్ష్యం కోసం ఆయన పోరాడాడు. ఆయన ఒక లక్ష్యం కోసం వచ్చాడు. ఆ లక్ష్యాన్ని శిలువపై ఏం చేశాడు? సాధించాడు. ఆ లక్ష్యం కోసం ఆయన మరణించక ముందే ఆ లక్ష్యాన్ని నేను ఛేదించాను అని చెప్తూ ఉన్నాడు. మరణించక ముందే ఆరో మాట కదా చెప్తూ, ఆయన మరణించక ముందే ఆయన ఏం చెప్తూ ఉన్నాడు? ఆ లక్ష్యాన్ని ఛేదించాడు. ఆ లక్ష్యాన్ని ఛేదించాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, మనిషి రూపములో కనిపించినప్పుడు తనను తాను తగ్గించుకొని మరణం పొందినంతగా, శిలువ మరణం పొందినంతగా విధేయుడయ్యాడు. తండ్రి అయిన దేవునికి విధేయుడయ్యాడు. చూడండి, తన్ను తాను తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు. ఆయన ఎందు నిమిత్తం వచ్చాడో అది బెత్లెహేము నుంచి గొల్గొతా కొండ వరకు ఆ పని మీదనే ఉన్నాడు దేవుడు. ఆయన ఎందు నిమిత్తం వచ్చాడో ఆ రోజు బెత్లెహేములో ఆయన ఈ లోకంలో పుట్టినది మొదలుకొని గొల్గొతా కొండ మీద దేవుని పని మీదనే ఉన్నాడు. ఆయన పని మీదనే ఉన్నాడు. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుంటూ ఒక సైడు తండ్రి చనిపోతే కూడా ఒక పెద్ద కుటుంబము, వారికి ఆయనకు తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెలు కూడా ఉన్నారు, అందరినీ పోషించుకుంటూ చేస్తూ ఉన్నారు. విలియం కేరీ ఒక మాట చెప్తాడు, attempted great things for God అంటాడు. దేవుని కోసం మీరు గొప్ప పనులు తలపెట్టాలి అంట. Expect great things from God. అప్పుడు దేవుని నుంచి నువ్వు గొప్ప పనులు ఆశించాలి అంట. అవన్నీ మనం చెయ్యం. గొప్ప పనులు మనం తలపెట్టాం, కానీ దేవుని నుంచి నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి మనము అన్నీ అడుగుతూ ఉంటాం, మనం ఆశపడుతూ ఉంటాం. ఫస్ట్ నువ్వు అటెంప్ట్ చేయి, గొప్ప పనులు దేవుని కోసం చేయటానికి నువ్వు ప్రయత్నం చేయి. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి ప్రపంచాన్ని సువార్త చెప్పే విధంగా చేశాడు. చదువు రానటువంటి అమాయకులను తీసుకొని దేవుడు ప్రపంచాన్ని తలకిందులుగా చేసే విధంగా చేశాడు. దేవుని పని మీదనే ఉన్నాడు.
దేవుని కోసము చనిపోయారు, చంపబడ్డారు, రంపాలతో కోయబడ్డారు. వాళ్ళ స్వార్థం గురించి కాదు, ఆయన యొక్క సువార్త సేవను ఈ ప్రపంచానికి అందించాలని ఆయన శిష్యులు పడినటువంటి తపన. కాబట్టి మనలో చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో గుడ్ ఫ్రైడేలు జరుపుకుంటూ ఉన్నాం, ఎన్నో ఈస్టర్లు జరుపుకుంటూ ఉన్నాం. ఏం సాధించాం? ఎంత సాధించాం? ఒకసారి మనం క్వశ్చన్ చేసుకోవాలి. అయ్యా, మనమందరం కూడా దేవుణ్ణి కళ్ళలో చూసి, అయ్యా నన్ను ఈ భూమి మీద ఇంతవరకు కూడా జీవింప చేసినందుకు నేను ఇది సాధించానని ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి నువ్వు చెప్పగలవా? చెప్పలేం. సాధించలేదు కాబట్టి, సాధించలేదు కాబట్టి మనము చెప్పలేం. ఆయన మన కోసం సంపూర్ణమైనటువంటి బలియాగము చేయబడ్డాడు, బలియాగము చేయబడ్డాడు. ఆ శిలువ యొక్క ముఖ వచ్చస్సును చూసినప్పుడు, ఆ శిలువలో యేసుక్రీస్తును చూసినప్పుడు దొంగల గుండెలు బద్దలైపోయినాయి. ఆయన ప్రేమామూర్తి, ఆయన కరుణామూర్తి, వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని మార్చినటువంటి మహోన్నతుడు. ఇది అండి ఆయన సాధించింది. క్రైస్తవులుగా మనం ఏం సాధిస్తున్నామో ఒక్కసారి మనము ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు బాప్తిసం తీసుకున్నారా, మీరు తీసుకున్నారా అని అనేకులను అడుగుతూ ఉంటాం. నువ్వు క్రీస్తును కలిగి ఉన్నావా అని చెప్పి మనము క్వశ్చన్ చేయం. క్రీస్తును కలిగి ఉన్నారని చెప్పి మనము క్వశ్చన్ చేయము. రోమా రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనము ఏమనగా, మనం ఇంకను పాపంకు దాసులము కాకుండానట్లు పాప శరీరము నిర్తమగునట్లు మన ప్రాచీన స్వభావము, అనగా మూల భాషలో ప్రాచీన పురుషుడు ఆయనతో కూడా శిలువ వేయబడనని ఎరుగుదుము. ఆయన పాపాన్ని ఏం చేశాడంటే సమాధి చేశాడు, పాపాన్ని చంపేశాడు. కాబట్టి పాప శరీరం అంటే విశ్వాసుల జీవితంలో భ్రష్ట స్వభావము. దేవుని కృప వల్ల మనము దానికి దాసులుగా, బానిసలుగా లేకుండా దేవుడు మనల్ని చేశాడు. ప్రైజ్ the lord చెప్పుదామా ఒకసారి? హల్లెలూయా, ప్రైజ్ the lord. రోమా పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో, మీరు కృపచేతనే ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ఇక ప్రభుత్వము చేయదు. ఇక నీ మీద వాడికి అధికారము లేదు, నీ మీద ఇక అధికారము లేదు. ఆయన పాపము బలాన్ని త్రుంచివేశాడు. పాపం పీడిస్తూ కష్టపడుతూ ఉన్న విశ్వాసులకు ఇది ఒక సువర్ణ అవకాశం.
ఇది ఒక మంచి వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహించాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, అవిశ్వాసులు పాపములో దూకుతాడు. అవిశ్వాసి అనేవాడు యవనస్తులు, యవన బిడ్డలు ఉంటున్నారు, కావాలని పాపములో దుంకుతాడు అవిశ్వాస అనేవాడు. విశ్వాస అనేవాడు పాపములో పడిపోతాడు. అదే అవిశ్వాసములు వాడు పాపములో దుంకినప్పుడు, ఆ బురదలో ఆ కూపములో ఉన్నప్పుడు వాడు హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇది నాకు బాగుంది, పంది మాదిరి పొరులను కూడా ఇది బాగుంది అనుకుంటూ ఉంటాడు. అదే విశ్వాస పొరపాటున పాపములో పడితే అరుస్తాడు, గొర్రెపిల్ల మాదిరి అరుస్తాడు. మనం ఎట్లా ఉన్నాము? మనం ఎలా ఉన్నాము? ఒకసారి మనము గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మరణము కలిగినటువంటి వాని బలాన్ని త్రుంచివేశాడు దేవుడు. చివరిగా కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనములో, మరియు అపరాధముల వలను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలను మీరు మృతులై ఉండగా, 14వ వచనంలో దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నిండిన పత్రమును ఆయన మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములను క్షమించి, 15వ వచనములో ఆయన చెప్తాడు, ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచెను. అంటే వాని యొక్క రాజ్యములేకి వచ్చి దేవుడు ఏం చేసినాడు? వాని రాజ్యములేకి వచ్చి వాని ఆయుధాలను తీసివేశాడు. వాని ఆయుధాలను తీసివేసి వానిలో ఏమి లేకుండా, ప్రభావం లేకుండా చేసి వానిని పట్టి తెచ్చి ఊరేగించాడు. ఇది దేవుడు చేశాడు. ఇది దేవుడు చేశాడు. ఇంకా పాపానికి బానిసలుగా ఉంటున్నామా? ఒకసారి మనము గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. వాని రాజ్యములో వాడిని ఊరేగించడం అంటే మామూలు విషయం కాదు. వాని రాజ్యములో వాడిని ఊరేగించడం అంటే మామూలు విషయం కాదు. ఒక రాజు ఇంకొక రాజు మీదకి వెళ్ళినప్పుడు, ఓడిపోయినప్పుడు, ఓడిపోయినట్టు రాజును సంకెళ్ళేసి అక్కడంతా కూడా ఆ రాజ్యంలో తిప్పుతాడనమాట. ఆ విధంగా సైతానును తిప్పాడు. శిలువ మీద ఆ చీకటిలో యుద్ధము చేశాడు. యుద్ధము చేసి ఆయన మనకు విజయం సాధించి పెట్టాడు, నీకు నాకు. ఎందుకు వానికి భయపడకూడదంటే కారణం ఆ సిలువ. ఆ సిలువలో పడి చెందించిన రక్తం, చిందించినటువంటి రక్తం నిన్ను నన్ను కాపాడుతుంది. కాబట్టి ఏం కంప్లీట్ చేశాడంటే తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. తర్వాత రెండవదిగా ధర్మశాస్త్రాన్ని ఆయన పూర్తి చేశాడు. ధర్మశాస్త్రాన్ని పూర్తి చేశాడు. తర్వాత విమోచన కార్యాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. He fill the work of redemption.
మనకు విమోచన ఇచ్చాడు. ఆ కార్యాన్ని ఆయన నెరవేర్చాడు. ఆయన రక్తం వల్ల మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. మనం చేసిన పాపాలకు మనకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. నాలుగవదిగా పాపపు దోషములను సంపూర్తి చేశాడు. He completed the errors of sins. అన్నీ తీసివేశాడు. ఎందుకు నీకు భయం? కానీ ఏ మూలనో ఒక మూలన నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి నీకు భయం ఆవరించింది. నేనేం సంపూర్ణంగా నెరవేర్తించాను, ఎందుకు దేవుణ్ణి కళ్ళలోనే కళ్ళు పెట్టి చూడలేను? నువ్వు ఒక్కసారి క్వశ్చన్ చేసుకో. నువ్వు ఏం సాధించావో నీకు అర్థమవుతుంది. దేవుడు ఏం సాధించాడో ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో. తర్వాత నీవు ఈ లోకంలో నిలబెట్టినందుకు ఈ క్షణం వరకు నువ్వు ఎంతవరకు దేవుని కోసం నిలబడినావో నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో. దేవుడి కొద్దిపాటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. Thank you pastor గారు.